ఒక గొప్ప ప్రాజెక్టు రాబోతుంది ఆంధ్రప్రదేశ్కి అని ప్రకటించిన తర్వాత మనము ఈ వీడియోలోని ముఖ్యాంశాలను గమనిద్దాం. ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లోని అసైన్డ్ భూముల్ని, అంటే మొత్తం కాదు కానీ అసైన్డ్ భూముల్లో గ్రీన్ ఎనర్జీ కోసం, క్లీన్ ఎనర్జీ కోసం కార్పొరేట్ కంపెనీలకి లీజుకి ఇవ్వబోతుంది అని. వాస్తవంగా అసైన్డ్ భూములు అంటే కొంతమందికి అసైన్ చేసినవి అని, అవి అమ్ముకోవడానికి కూడా ఉండదు, అమ్ముకోవడానికి ఉండదు కాబట్టి ఇప్పుడు లీజ్ అనే పదం వాడాల్సి వస్తుంది. దీని ద్వారా ఏంటంటే క్లీన్ ఎనర్జీని మేము ప్రొడ్యూస్ చేస్తాం ప్రభుత్వం తరపున కుదుర్చుకునే ఒప్పందాలతో అని. ఇలా ఎన్ని అంటే ముప్పై ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఏడు వందల నలభై ఎనిమిది ఎకరాలు ఉంటే మొత్తం అసైన్డ్ భూములు, వాటిలో ఇరవై ఆరు లక్షల ఇరవై ఆరు వేల ఐదు వందల నలభై ఎకరాలని ఇందుకోసం కేటాయించాలని సూత్రప్రాయంగా ఒక అంగీకారానికి వచ్చిందట, లేదంటే ఒక నిర్ణయానికి వచ్చిందట రాష్ట్ర ప్రభుత్వం. ఇరవై ఆరు లక్షల ఇరవై ఆరు వేల ఐదు వందల నలభై ఎకరాలు, లేదంటే ఇరవై ఆరు లక్షల ఎకరాలు అనుకోండి. ఈ అసైన్డ్ భూముల్లో మొత్తం అసలు ఈ అసైన్డ్ భూములు లెక్క చెప్పే కదా, వాటిలో పదమూడు లక్షల చిల్లర ఎకరాలని ఫ్రీ హోల్డ్గా గుర్తించి అందులో తొమ్మిది లక్షల చిల్లర భూమిని ఈ పాటికే ఫ్రీ హోల్డ్గా నోటిఫై కూడా చేశారని చెప్తున్నారు. ఇందులో ఆర్డినెన్స్ ద్వారా గమనించండి, ఆర్డినెన్స్ ద్వారా అసైన్డ్ భూముల్ని కంపెనీలకి లీజుకి ఇచ్చే వ్యవహారాన్ని ముందుకు తీసుకెళ్ళబోతున్నారు. ఈ ఆర్డినెన్స్ తొందరలోనే రాబోతుంది అనేది పత్రికల కథనం. ఈ ఆర్డినెన్స్ ద్వారా మామూలుగా అయితే కొన్ని స్థలం లేదంటే కానీ ఎవరికైతే కేటాయించారో ఆ భూముల్ని అమ్మడానికి ఉండదు. ఇతరత్ర వ్యాపారానికి మరి అతని అంగీకారంతో చేయవచ్చో లేదో తెలియదు, చేయకూడదు అనుకుంటా, అందుకనే ఆర్డినెన్స్ తీసుకొస్తున్నారు. దీని ద్వారా ఏంటంటే, అయితే ఇలా లీజుకి ఇచ్చే కూడా కేవలం సోలారు, విండ్, రెన్యూవబుల్ ఎనర్జీకి మాత్రమే ఇచ్చేలాగా అంట. అక్కడికి ఏదో మిగతా వాటికి కూడా ఇస్తారేమో, అలా కుదరదు, మేము చాలా నీట్గా దీనికి మాత్రమే కేటాయించబోతున్నాం అనే ఒక కలరింగ్ కూడా ఇస్తున్నారు. రెవెన్యూ మంత్రి గారేమో ఇది పేదలకి లబ్ధి చేకూర్చేందుకే అంటారు. బయటికి రాకుండా ఒక ఫీలరు సంకేతంలాగా లీకులు ఇచ్చింది మాత్రం మీకు ఎకరానికి ముప్పై నుంచి యాభై వేల దాకా డబ్బు వస్తుంది. ఆ తర్వాత నిరుద్యోగులు ఎవరైనా ఉంటే మీ కుటుంబంలో వాళ్ళకి ఏమంటారు ఉద్యోగము ఇస్తాము.
అలానే ప్రతి ఏటా ఐదు శాతం చొప్పున ఈ కౌలును లేదా ఇస్తామని చెప్పిన ఆదాయము దాన్ని కూడా పెంచుతాము అని చెప్పబోతున్నారట. సో అలా ఒక భారీ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బృహత్తర ప్రణాళికలను రచించింది రచించింది మామూలుగా దీనికి డైరెక్ట్గా సంస్థలు వచ్చి చేయరు, చేయలేవు కాబట్టి నెడ్క్యాప్ కానీ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక బోర్డును కానీ ఏర్పాటు చేసి ఆ బోర్డు ద్వారా ఈ ప్రక్రియని ముందుకు తీసుకెళ్తాం. అంటే ఏం లేదు, ఇప్పుడు రాజధానికి సంబంధించి ల్యాండ్ పూలింగ్ చేయడానికి డైరెక్ట్గా ప్రభుత్వం కాకుండా సిఆర్డిఏ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా వ్యవహారాలన్నింటినీ ముందుకు తీసుకెళ్ళినట్లు దీన్ని కూడా ఒక బోర్డు, ఒక సంస్థ, ఒక purpose vehicle, multipurpose vehicle, special purpose vehicle ఏర్పాటు చేసి చేయబోతున్నారట. ఇది ఇరవై ఆరు లక్షల ఎకరాలు అసైన్డ్ భూమిని ఇలా కేటాయించవచ్చా కార్పొరేట్ కంపెనీలకి అంటే ఆర్డినెన్స్ ద్వారా ఒక చట్టం తీసుకొస్తారు కాబట్టి చేయవచ్చేమో. మరి దీని మీద రాబోయే రోజుల్లో ఎలాంటి స్పందనని మనం చూడబోతున్నామో ఒక చూచాయిగా కొన్ని ప్రాంతాల్లోని జనం ఉన్నారు కదా, కరేడు ఇటువైపు వాళ్ళు చూపించారు ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది అని. మా భూముల్లో మీ ప్రాజెక్టులు వద్దురా స్వామి అని చెప్పారు. మరి ఇప్పుడు పెద్ద ఎత్తున పా ఇరవై ఆరు లక్షల ఎకరాలంటే అది ఇంకా పెద్ద ఎత్తునే జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. చూద్దాం.